హలో అండి, అందరికీ నమస్కారం. మా ఉమాకైతే ఈరోజు మీరు ఆల్రెడీ లాస్ట్ వీడియో, నిన్న వీడియో చూసే ఉంటారు. ఫీవర్ రావడం వల్ల బాగా జలుబు చేయడం, గొంతు పట్టేయడం వల్ల హాస్పిటల్ తీసుకెళ్ళేసి వచ్చిన, ఇంజక్షన్ కూడా వేయించినాం. ఇంజక్షన్ వేసిన తర్వాత కొంచెం రిలీఫ్ అయిందంట. మధ్యాహ్నం అంతా రెస్ట్ తీసుకుంది. ఇంకా ఇప్పుడేమో ఇంకా తినడానికి చపాతీ చేద్దామని చెప్పేసి పిండి అయితే నేనే కలిపిన. కానీ అవి నాకు ఇట్లా ఈ ఏమంటారు మా అది
వద్దురా.
రుద్దడం అది సరిగా రాదు, అతుక్కుపోతుంది. అందుకని చెప్పి ఉమా ఇక చేసేసి అవి ఉండలు చేసేసి రుద్దేస్తుందంట. ఇప్పుడు నేను ఇక్కడ కర్రీ చేయబోతున్నాను అనమాట. సొరకాయ చపాతీలోకి, అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసాను, పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టేసి పెట్టేసింది. ఇప్పుడు దీంట్లో ఆయిల్ కూడా పోసేసిన. ఇప్పుడు మనం స్టవ్ ముట్టించేసుకొని కర్రీ చేసేసుకోవాలి. నేను నిన్న వంకాయ కర్రీ చేసిన. ఆ వంకాయ కర్రీ చేసినప్పుడు అంత బాగుంది, టేస్ట్ కూడా సూపర్ వచ్చింది. కాకపోతే దాంట్లో పసుపు వేయడం మర్చిపోయినా. అయితే నేను మా ఉమా వేసిద్దాం అనుకొని, నేను ఉమా వేసిందేమో అనుకొని నేను మర్చిపోయినా. ఆమె అనుకుంది నేను కూడా నేను వేస్తానేమో అనుకుంది. యాక్చువల్గా నేను అక్కడే ఉన్నా.
నేను వెయ్యలేదు, వెయ్యమని ఇక్కడ కూర్చొని చెప్పిన.
నేను ఈ వంకాయలు కోసేటప్పుడు ఉల్లిపాయలు వేసి వచ్చినావు కదా, నూనె పోసి వచ్చి తాళం మీద వేసి వచ్చినావు.
జీలకర్ర ఒకటి వేసి ఉల్లిగడ్డలు వేసి మగ్గిన తర్వాత పసుపు వేయండి అని చెప్పిన.
అదే వేసి వచ్చినావు. నాకు వినపడలేదు. ఆ వంకాయలు కోసేలోపు నేను
వినకపోవడమైనా కారంలో బేసిక్ ఉప్పు, కారం, పసుపు అయిపోయింది.
ఆగు ఆగు, ఎన్నిసార్లు చేసినా నేను ఎన్నిసార్లు వేయలేదా పసుపు చెప్పు. నిన్న నువ్వు వేసిపోయినావా అనుకున్నాను.
మళ్ళీ దానికి కారం తక్కువైనట్టు అనిపిస్తుంది నాకు, కలర్ లేదు.
ఏమొద్దు ఇక చెప్పకు. నేను ఒక కూర చూస్తా ఉన్నా, ఎంతసేపు చూసినా కూర తెల్లగా ఉంటుంది, ఏంది కారం వేసినా కలర్ చేంజ్ అవుతలేదు ఏందా అనుకున్నా.
నేనెందుకు వేసా అప్పుడే? నేను జీలకర్ర వేసి వచ్చిన, పసుపు పెట్టేస్తే అప్పుడే నేను నూనెలో ఫస్టే పసుపు వేయరు,
అంటే నేను ఇంకా అసలు అంత
పసుపు వేయాలన్న ఆలోచనే రాలేదు.
రాలే, అదే అంటున్నా. ఇప్పుడైతే చపాతీలు అయితే రుద్దేస్తుంది. ఇక్కడ నేను ఆయిల్ పెట్టేసిన, ఇంకా హీట్ అవ్వలేదు. ఇదేమో చపాతీ కాల్చుకోవడానికి ఆయిల్ సరిపోద్దా ఇది?
అన్నీ రెడీగానే పెట్టిన అక్కడ.
చాలా ఇది ఆయిల్.
ఆ, చాలు.
ఆనియన్స్ వేసేయాలి. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఈరోజు వేస్తా పసుపు.
ఉల్లికారం వేసాను, నేను పచ్చిమిర్చి మిక్సీ పట్టి పెట్టిన, ముక్కలు వేసి కొంచెం మగ్గిన తర్వాత పసుపాలు పచ్చిమిర్చి కారం వేసుకోవచ్చు.
ముక్క అంటే ఈ ఉల్లిపాయలు వేసిన తర్వాత పసుపు వేస్తా,
ఆ ముక్కలు వేయాలి
సొరకాయ ముక్కలు వేసిన తర్వాత పచ్చిమిర్చి పట్టింది వేయాలి అంతేగా?
ఎమ్మటే కాదు, కొంచెం మగ్గిన తర్వాత.
అదే మగ్గిన తర్వాత. ఓకే, ఇదైతే ఇప్పుడు కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత పసుపు వేసుకుందాం. ఓకే, ఇప్పుడైతే ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు వేసేసుకుందాం. నిన్న మర్చిపోయినా అని చెప్పి ఈరోజు మర్చిపోను నేను ఇంకా.
కూర వేరే పాత్రలో.
ఓకే, ఇప్పుడైతే సొరకాయ ముక్కలు వేసేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. మొత్తం ఇట్లా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడైతే చపాతీలు కాల్చుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాం. ఒకసారి కర్రీ కూడా కలుపుకుందాం.
మనం ఒకటి ఒకటి చేయడమే అటు ఇటు అనుకుంటే ఒక్కసారి రెండు, అబ్బో పెద్ద టాస్కే ఇది. కానీ తప్పదు కదా, ఉమాకి పాపం ఒంట్లో బాగాలేదు. ఉమా మంచిగా ఉంటే నాతో నేను చేపియదు అసలు. ఓకే, ఇప్పుడు ఇది కాల్చిన తర్వాత మనం హాట్ బాక్స్ ఉంది ఇక్కడ, హాట్ బాక్స్లో వేసి ఉందాం. సిమ్లోనే ఉంది. ఇంకా ఏంటంటే సంగతులు, పండక్కి ఊరు వెళ్తున్నారా? ఎవరెవరు ఏ ఊరు వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు? మీ ఊరు వెళ్తున్నారా లేకపోతే మీ రిలేటివ్స్ ఇంకా లేకపోతే మీ ఫ్రెండ్స్ ఇంటికి, ఎవరింటికి వెళ్తున్నారు? ఎక్కడ వెళ్తున్నారు? ఏ ఊరు మీది? కామెంట్ చేయండి. బతుకమ్మ అయితే తెలంగాణలో అయితే బతుకమ్మ కంపల్సరీ ఆడతారు. దసరా అయితే ఇంకా అంతా చేస్తారనమాట. దసరాకి అయితే వెళ్తారు. ఎవరెవరు ఎక్కడెక్కడ వెళ్తున్నారో కామెంట్ చేయండి. మన చపాతీ అయితే అయిపోయింది. దీంట్లో వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకో చపాతీ వేసుకుందాం. ఓకే, మళ్ళీ మనం నెక్స్ట్ చూద్దాం. ఇంకో చపాతీ తీసుకుందాం. ఓకే, ఇప్పుడైతే మనం ఒకసారి కర్రీ చూసుకొని సాల్ట్ వేసేద్దాం. ముక్కలు అయితే మంచిగా ఉడికిపోయినాయి. సాల్ట్ అయితే వేసేద్దాం. సాల్ట్ ఒక్క స్పూన్ చాలు అంట, ఎందుకంటే మనం ఆల్రెడీ చపాతీలో సాల్ట్ వేస్తాం కాబట్టి మళ్ళీ చపాతీ తిన్నప్పుడు సాల్ట్ ఎక్కువ అవుతుంది. అలాగే పచ్చిమిర్చి అయితే మిక్సీ పట్టేసి ఉంచినాం కదా, అదైతే ఇప్పుడు వేసేసుకుందాం. ఇంకా కారం అవసరం లేదు. సొరకాయ కర్రీలో ఇట్లనే చాలామంది ఇష్టపడతారు, కారం కంటే కూడా ఇదే ఎక్కువ చేస్తారు నాకు తెలిసి. పచ్చిమిర్చి ఇంకా కట్ చేసి కూడా వేస్తారు. అంతా కూడా వేసేసినాం. అంతా వేసేసి ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాం. ఈ సైడ్ మన చపాతీ కూడా ఒకసారి తిప్పేసుకుందాం.
సేపు మళ్ళీ మనం మూత పెట్టేసుకుందాం. ఇట్లా చేస్తే ఎట్లా ఏమవుతుంది తెలుసా?
చినిగిపోతుంది.
ఎవరికి
దానికి
చిన్న కాదు, చపాతి బాగా వస్తుంది. You don't know.
అట్లా చేస్తే రాదు, ఇట్లా చేస్తే వస్తుంది రుచి. అట్లా చేస్తే
చేసిన తర్వాత ఇట్లా ఇట్లా అంటే మంచిగా వస్తుంది. అది ఇది కాదు, రోటీ.
ఏ రోటి?
రోటీ ఉంటుంది కదా, ఓ ఇది పెడుతుంది
ఏ రోటి? అట్లా ఇసిరేసేది ఏంటి?
అదా రోటీ నాన్స్.
ఏ రోటి?
ఏ రోటీ ఏంది?
నాన్స్ వేరు, రోటీ వేరు.
అవును రోటీ వేరు, దాన్ని
రోటీలో 2 వెరైటీస్ అంటారు.
ఇది ఉంటుంది బాగా గుర్తు రావట్లేదు.
ఇలా రాదా?
రోటీయా? ఏం రోటీ? దాన్ని ఏదో రోటీ అంటారులే కానీ నీకు వచ్చా?
మామూలు రోటీ వేరు, రుమాలి రోటీ వేరు.
రుమాలి రోటీ, ఎస్.
నాన్స్ వేరు, బటర్ వేసి పొయ్యి మీద కాల్చుకుని.
నాన్స్ వేరు తెలుసు. అవును
పుల్కా వేరు, చపాతీ వేరు. రుద్దడం కూడా నేర్చుకుంటే అయిపోయింది.
అనుకున్నాలే కానీ ఖరాబ్ అయితే పిండి వేస్ట్ అయిద్దని స్నానం చేసిన అనవసరంగా. చెమట చెమట.
చెయ్యక ముందుకే చేయలే, స్నానం చేసి వచ్చి ఏమన్నా చేయనా, ఏమన్నా చేయనా, ఏమన్నా చేయనా అని ఒక 10 సార్లు అన్నాడు.
ఇంక ఇంట్లో అన్నీ ఆమెకి యాక్చువల్గా తినకూడని ఉన్నాయి అన్ని కూరగాయలు. అంటే ఆలు, వంకాయ, సోరకాయ ఇవన్నీ ఇప్పుడు ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి. ఆలు తినదు, వంకాయ కూడా తినకూడదంట, సోరకాయ కూడా జలుబు చేసింది వద్దని. కానీ ఇప్పుడు మళ్ళీ సోరకాయ వండాల్సి వచ్చింది. వేరేది గోరుచిక్కుడుకాయ అవన్నీ వంట అంటే వద్దన్నది,
చపాతీలో బాగుంది, బాగానే ఉంటుంది.
వద్దన్నది. క్యాబేజీ అంటే వద్దన్నది. ఇంకా మరి ఏం చేయాలి మరి? అందుకని మళ్ళీ సొరకాయ చేసిన. ఓకే అండి, ఇప్పుడైతే మనకి చపాతీ కర్రీ అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు తినేయడమే ఆలస్యం అనమాట. ఇంక దీంట్లో కర్రీ వేసేసుకొని ఫస్ట్ మనకి ఆటోమేటిక్గా కర్రీ ఎక్కువే తింటాము. అలాగే చపాతీ కూడా.
ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్దాం. ఇప్పుడైతే స్టార్ట్ చేసిన వీడియో. ఇప్పుడైతే ఫస్ట్ టేస్ట్ మా ఉమాకి చూపిస్తాను. నేను చేసిన చపాతి కొంచెం మెత్తగా ఉంది మేడం. నేను చేసిన ఎట్లా ఉన్నాయో. దా దా,
చప్పగుంది ఉప్పు కొంచెం.
అది తక్కువ ఏమన్నావు కదా, అందుకే తక్కువ వేసిన. కర్రీలో వేయాలి మరి.
అయిపోద్ది అనుకుంటా. బాగుంది.
బాగుందా? Thank you. కొంచెం తక్కువ ఉంది, బాగుంది. Super, thank you.